Tirupati జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయంలో డిసెంబర్ 28 శనివారం నుండి 4 రోజుల పాటు జరగనున్న సౌత్ జోన్ సంస్కృత విద్యార్థుల క్రీడా మహోత్సవం 2024 ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సౌత్ ఇండియా క్రీడా భారతి జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్ జాగీర్దార్ విచ్చేసి విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ GSR కృష్ణమూర్తితో కలిసి క్రీడా జ్యోతి ప్రజ్వలన చేసి ఈ క్రీడా మహోత్సవాన్ని ప్రారంభించారు. అనంతరం ముఖ్య అతిథి చంద్రశేఖర్ జాగీర్దార్ మాట్లాడుతూ సంస్కృత విశ్వవిద్యాలయాల్లో అధ్యయనం చేసే సంస్కృత విద్యార్థులకు క్రీడల్లో ఉన్న ప్రతిభను వెలికితీయడానికి ఈ విధంగా సంస్కృత జోన్ సంస్కృత విద్యార్థుల క్రీడా మహోత్సవాన్ని ప్రారంభించడం అత్యంత అభినందనీయమని తెలియజేశారు. ఇటువంటి క్రీడా మహోత్సవాలను నిర్వహించి మన భారతీయ ప్రాచీన క్రీడలకు పునర్వైభవం తీసుకురావాలని వివరించారు. భారత ప్రభుత్వం ఖేలో ఇండియా పథకం ద్వారా సెలెక్ట్ అయిన విద్యార్థులకు ప్రతి నెలా వారి క్రీడా శిక్షణకు 50,000 రూపాయలను అందిస్తోందని, తద్వారా క్రీడాకారులు వారి ప్రతిభను మరింత మెరుగుపరుచుకోవడానికి దోహదపడుతుందని వివరించారు. అందరికీ శుభాభినందనలు తెలియజేశారు. తదనంతరం విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ GSR Krishnamurthy మాట్లాడుతూ భారతదేశంలో సంస్కృత విశ్వవిద్యాలయాల్లో వివిధ కళాశాలల్లో అధ్యయనం చేస్తున్న విద్యార్థులకు క్రీడల్లో ఉన్న ప్రతిభను ప్రోత్సహించడం కోసం ఈ క్రీడా మహోత్సవాన్ని ప్రారంభించడం జరిగిందని తెలిపారు. మన భారతీయ క్రీడలైన ఆర్చరీ, చదరంగం, కర్రసాము, మల్లయుద్ధం మొదలగు క్రీడలను విద్యార్థులకు అందిస్తూ ముందుకు సాగాలనే సత్సంకల్పంతో ఈ మహోత్సవాన్ని ప్రారంభించామని వివరించారు. వీలైతే వచ్చే సంవత్సరం నుండి అఖిల భారతీయ సంస్కృత విద్యార్థుల క్రీడా మహోత్సవాన్ని ప్రారంభించడానికి కృషి చేస్తామని వివరించారు. వివిధ విశ్వవిద్యాలయాల నుండి విచ్చేసిన సంస్కృత విద్యార్థులకు అభినందనలు తెలియజేశారు. అనంతరం విశ్వవిద్యాలయ అకాడమిక్ డీన్ ప్రొఫెసర్ రజనీకాంత్ శుక్లా, సాహిత్య సంకాయ dean incharge professor K Satyanarayanacharya, విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ RJ Ramasri ఈ క్రీడా మహోత్సవం యొక్క ఆవశ్యకతను, సంస్కృత విద్యార్థులు ఏ విధంగా క్రీడల్లో ముందుకు వెళ్లగలరో ఈ క్రీడా సమారోహం ద్వారా తెలియజేయడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్గా క్రీడా విభాగం అధ్యక్షులు వి సేతురాం వ్యవహరించి అత్యంత వైభవంగా ఈ క్రీడా మహోత్సవాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి సభా సంచాలకులుగా డాక్టర్ కనపాల కుమార్ వ్యవహరించారు. ఈ సందర్భంగా వివిధ సంస్కృత కళాశాలల నుండి విచ్చేసిన విద్యార్థుల విన్యాసాలు ఆహుతులను అలరించాయి. అనంతరం ఈ క్రీడా మహోత్సవ కార్యక్రమ అడ్వైజర్ సి ఈశ్వరయ్య వందన సమర్పణ చేశారు. కార్యక్రమంలో క్రీడా సమితి సభ్యులు doctor C Girikumar, doctor Uma Narasimhamurthy, doctor Mary Sujatha, doctor Bultidas, విభిన్న విభాగాల అధ్యాపకులు, విద్యార్థులు మరియు దక్షిణ భారతదేశంలోని ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాలు మొదలగు 13 సంస్థల నుండి విచ్చేసిన క్రీడాకారులు, మార్గదర్శకులకు మొదలగు 13 సంస్థల నుండి విచ్చేసిన క్రీడాకారులు, మార్గదర్శకులు, ప్రజలు పాల్గొన్నారు.
నిర్విశతీవ బాల్యే ఇతి కాళిదాస కథయతి. అంటే చిన్నప్పుడు క్రీడారసం అనేటువంటిది ఒక రసం ఉండేది. దానివల్ల మనకి స్వస్థమైనటువంటి శరీరం, తద్వారా మంచి ఆలోచనలు అవి కూడా వస్తాయి. ఇది మనం ఎప్పటి నుంచో చాలా మనం అనుసరిస్తూనే ఉన్నాం. ఆ క్రీడల నుంచి మన పిల్లల్ని కొంచెం చక్కగా వినోదభరితంగా మనం చేసినట్టయితే వాళ్ళ వల్ల మనకెన్నో ప్రయోజనాలు ఉంటాయి అనేటువంటి భావంతో ఈ క్రీడా సమ్మేళనం ఒకటి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మా సంస్కృత విశ్వవిద్యాలయంలో ప్రాచీన విద్యల్ని ఉద్ధరించడం కూడా మా లక్ష్యంగా ఉంది. ప్రాచీన విద్యల్లో 18 విద్యల్లో ధనుర్వేదం ఒకటి ఉండేది. ఆ ధనుర్వేదం ఇప్పుడు కొంచెం ఇంచుమించుగా మన ఈ పద్ధతిలో పోయింది, అంటే విద్యాధ్యయన పద్ధతుల నుంచి వెళ్ళిపోయింది. ఆ ధనుర్వేదాన్ని అలాగే మార్షల్ ఆర్ట్స్ అటువంటి కర్రసాము మొదలైన వాటిని వీటన్నింటినీ కూడా బయటకు తీసుకొద్దాం. దానికి సరైనటువంటి ప్రదేశం ఏమిటంటే మనకి సంస్కృత పాఠశాలలు, అలాగే కళాశాలలు, ఇంకా విశ్వవిద్యాలయాలు ఇవే ఉన్నాయి. ఈ సర్వప్రథమంగా మేము ఇక్కడ ఏర్పాటు చేసింది ముఖ్యంగా మన కలకత్తాలో జరిగినటువంటి ఘటన. ఒక తిలోత్తమ అనేటువంటి అమ్మాయికి విపరీతమైనటువంటి ఇది రక్షణ లేకుండా ఉంది. అటువంటి వాళ్ళకి స్వయం రక్షణ కావాలి అనేటువంటి భావంతో నారీ శక్తిని ఇంకా మంచి బలవత్తరం చేద్దామనేటువంటి కార్యక్రమంతో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
సంస్కృత విద్యార్థులంటే వట్టి పుస్తకం చదవడం మాత్రమే అనే ఒక ఇమేజ్ బయట ఉంటుంది. కానీ ఇక్కడ చూసినప్పుడు సంస్కృత విద్యార్థులు శారీరకంగా కూడా చాలా సదృఢంగా అన్ని క్రీడల్లో పాల్గొంటూ చాలా మంచి ప్రతిభని ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. మన దేశం క్రీడల్లో చాలా ముందుకు రావాలి. ప్రపంచ స్థాయిలో మన దేశం క్రీడలో చాలా వెనకబడినట్టు కనపడుతుంది. ఇప్పుడు మన కేంద్ర సర్కారం కానీ ప్రశాసనం ఇది క్రీడల కోసం చాలా ప్రోత్సాహం ఇప్పుడు మొదలయ్యింది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా. దాన్ని ఉపయోగించుకుంటూ మన దేశం ప్రపంచ క్రీడాపటంలో ఒక ముందు ఒక పై స్థాయికు ఎదగాలని నేను కోరుకుంటున్నాను.